Hello friends, welcome to our channel lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసి unboxing వీడియో అండి. ఇవి నేను meeshoలో 600 బిలో షాపింగ్ చేశానండి. బడ్జెట్లో షాపింగ్ చేద్దామని చెప్పి ఒకసారి మా పాపకి ఏమేమి యూజ్ అవుతాయా ఏంటా అని చెప్పేసి నేను ఒకసారి చెక్ చేశాను. అప్పుడు ఇవి ఆర్డర్ చేసినప్పుడు వచ్చేసి నేను మా పాపకి 5th మంత్లో ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకున్నాను ఇవన్నీను. అప్పుడు మా పాప బోర్ల పడడానికి అది ట్రై చేస్తుంది. సో ఏంటంటే ఎప్పుడైనా గబుక్కున తను బోర్ల అంటే బందాడేటప్పుడు ఆ టైంలో ఏంటంటే పడినప్పుడు అది తలకి దెబ్బ తగలకుండా ఉండడం కోసం అని చెప్పి నేను హెడ్ ప్రొటెక్టర్ పిల్లో ఒకటి ఆర్డర్ పెట్టాను. కానీ అది నేను పెట్టాననే కానీ ఎప్పుడు బోర్ల పడిన టైంలో ఎప్పుడు అది పెట్టుకోలేదు. పెట్టినప్పుడల్లా చిరాకు పడేసి ఏడుస్తూ ఉండేది. దాన్ని ఒక టాయ్ కింద ఆడుకునేది. కానీ ఎప్పుడైతే నడవడం స్టార్ట్ చేసిందో నడిచినప్పుడు మాత్రం ఒక 4-5 డేస్ పెట్టిందంతే. ఇంకా అప్పుడు కూడా ఏంటంటే ఇంకా అసలు ఉంచుకోలేదు. దానికి ఏంటంటే వెనక బ్యాగ్ లాగా తగిలించడం కదా, వెనక ఏంటంటే చిరాకు చిరాకుగా అనిపించేసింది. సో అది ఎప్పుడు ఉంచుకోలేదు. కానీ ఇదైతే చాలా బాగుంది, చాలా యూస్ఫుల్ కూడా కిడ్స్కి. ఇంకొకటి వచ్చేసి నోస్ క్లియర్ అండి. పిల్లలకి జలుబు చేసినప్పుడు అది ముక్కులో అంత భారంగా ఉంటుంది కదా, చీమిడి వాళ్ళంతట వాళ్ళు చేదుకోలేరు. మనం ఎంత తీసినా కానీ ఇంకా లోపల ఎంతో కొంత ఉండిపోతుంది. సో ఏంటంటే ఇది కానీ గట్టిగా ప్రెస్ చేసి నోస్లో పెట్టేసి వదిలేసామనంటే అది మొత్తం లాగేసుకుంటుంది. తర్వాత దాన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ అంటే జలుబు చేసినప్పుడు అలా యూజ్ చేయడానికి బాగుంటుంది. అందుకని అది తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి వ్యాప్రాన్స్ అండి. వ్యాప్రాన్స్ ఒకటి, ఫ్రూట్ ఫీడర్ ఒకటి తీసుకున్నాను. ఇవి రెండు కాంబోలో వచ్చాయి నాకు. వ్యాప్రాన్స్ వచ్చేసి ఒక 3 వచ్చాయి, ఫ్రూట్ ఫీడర్ ఒకటి, ఇవి తీసుకున్నాను. ఏంటంటే మనం ఫుడ్ పెట్టిన చిన్నపిల్లలు కదా, డ్రెస్ అంతా పాడు చేసుకుంటూ ఉంటారు. మనం ఎంత స్పూన్తో పెట్టినా చేతితో పెట్టినా ఎలాగైనా పాడైపోతుంది. వాళ్ళు నచ్చకపోతే ఊసేయడం అలా జరుగుతుంది కదా. సో ఇండివిజువల్గా ఏంటంటే ఫ్రూట్ ఫీడర్ అండి. నేను ఏంటంటే జ్యూస్ అది ఇండివిజువల్గా అది కొంచెం ఫీడ్ చేసుకోవడానికి అలాగా అలవాటు చేద్దామని చెప్పి ఫ్రూట్ ఫీడర్ తీసుకున్నాను. ఇది కూడా బాగానే యూస్ చేసిందండి, చాలా హెల్ప్ అయింది. మా పాప ఇండివిజువల్గా కొన్ని కొన్ని బాగానే అంటే స్నాక్ ఐటమ్స్ ఇప్పుడు కూడా ప్రజెంట్ స్నాక్ ఐటమ్స్ ఏదైనా ఇండివిజువల్గా ఏదైనా ఇచ్చా అంటే జాగ్రత్తగా ప్లేట్లో పెట్టుకొని అన్నీ తింటుంది, అదే తినేస్తుంది. ఇంకా అన్నం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అది నేను పెట్టేయాలి.
పిల్లలకి ఇండివిజువల్గా అలవాటు చేయాలి అని అంటే ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే మంచిదండి. అందుకని చెప్పి నేను ఈ ఫ్రూట్ ఫీడర్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది అయితే అసలు మరీ కామెడీ అండి. 2 ఐటమ్స్ అయితే వేస్ట్. బట్ ఏంటంటే నేను ఒకదానికోసం తీసుకుంటే ఇవి రెండు కూడా ఫ్రీ వస్తున్నాయి కదా అని చెప్పి సరే తీసుకున్నాను. ఏంటి అని అంటే కాటుక, ఇది మనకి బయట దొరుకుతుంది. ఈ కలర్స్ బాటిల్ కూడా మనకి బయట 15 రూపీస్కి దొరుకుతాయి. కాటుక ఒక 5 రూపీస్ ఎంతో ఉంటుంది. కానీ నేను తీసుకుంది ఏంటంటే ఇందులో బొట్టులు షేప్ అంటే కొత్త కొత్త షేప్స్తో పెట్టడానికని మా పాపకు పెట్టుకోవడం వచ్చని చెప్పి నేను దానికోసం తీసుకున్నాను. కానీ ఏంటంటే వాళ్ళు లిక్విడ్ యూస్ చేయొద్దన్నారు, కాటుకతోనే పెట్టాలి అని చెప్పారు. ఆ కాటుకతోటి నేను పెట్టిన ప్రతిసారి మా పాప ఏంటంటే దాన్ని మొత్తం ముద్ద ముద్దగా మొహం అంతా చేసేసుకునేది. ఇది కొన్నాననే కానీ నేను తనకి రోజుకు ఒక వెరైటీ బొట్టు పెడదామని చెప్పి నేను తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి నాకు, బాగా నచ్చాయి కూడా, బాగా నచ్చాయి. కానీ కాటుకతో పెట్టడం వల్ల తను ఎప్పుడు ఉంచుకోలేదు. దాన్ని లిక్విడ్తో పెడితే లిక్విడ్తో షేప్ రావట్లేదు కరెక్ట్గా. సో అందువల్ల ఈ నేను కొన్న దాంట్లో యూస్ చేయకుండా పడేసింది ఏంటి అంటే ఇదేనండి. ఇది ఒక్కటే వేస్ట్ అయిపోయింది నా దగ్గర. చూసారు కదా, కాటుకతో అయితే షేప్స్ అవి బాగానే కరెక్ట్గా బాగానే వస్తున్నాయి. చిన్నపిల్ల కదండి, తను ఉంచుకోలేదు, మొత్తం మొహం అంతా రబ్ చేసుకొని మొత్తం పాడు చేసుకుంటుందన్న ఉద్దేశంతో నేను ఇంకా పెట్టడం మానేశాను, అది యూజ్ చేయట్లేదు, పక్కన పడేశాను. ఇవన్నీ నేను 600లో నేను మొత్తం అన్ని షాపింగ్ చేసినవి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను పెడతాను, వ్లాగ్స్ కానీ, unboxing వీడియోస్ కానీ, food items, baby food items. Thanks for watching my video అండి.